కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం ఉప్పంగల గ్రామంలో ఉచిత నేత్ర వైద్య శిబిరం జరిగింది. గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన ఈ శిబిరాన్ని గ్రామ సర్పంచ్ శాఖ శంకరుడు ప్రారంభించారు. కపిలేశ్వరపురం ఎల్వి ప్రసాద్ ఆసుపత్రి ఆధ్వర్యంలో టెక్నీషియన్ సుబ్రహ్మణ్యం రోగుల్ని పరీక్షించారు.
ఇప్పుడు ఎల్వి ప్రసాద్ గారి హాస్పిటల్ కంటి ఆసుపత్రి ఆధ్వర్యంలో ఉప్పంగ గ్రామంలోని కంటి సమస్యలు ఉన్న వాళ్ళందరికీ కూడా కంటి అవకాశం కల్పించమని మనం కోరగా వాళ్ళు ఉండి ఈ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపులో సుమారుగా దగ్గర 50 మంది కంటి పరీక్షలు వచ్చి చేయించుకున్నారు. ఇంకా సాయంత్రం చాలామంది చేయించుకున్నారు. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాల్సిన కోరుతున్నాం. చాలా ఉపయోగపడింది. అలాగే కళ్ళు ఆపరేషన్ కావాల్సిన కూడా దూరంగా తీసుకెళ్లే వాళ్ళు ఆపరేషన్ చేయిస్తారు. కంటికి సంబంధించిన ఎటువంటి ఉన్న పరీక్షలు కూడా చేసి చూపిస్తున్నారు. అన్నీ కూడా ఉచితంగా చేస్తున్నారు. మామూలుగా కంటి ఆపరేషన్ కూడా ఉచితంగా చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి ప్రజలు, ఉప్పంగ ప్రజలు అందరూ సద్వినియోగం చేసుకుని ఉపయోగపడుతున్నారు.